మీకు వచ్చింది పచ్చ కవర్లు. ఇకపై మీరు తాగకూడదు.
రేపటి నుంచి తాగడం మానేస్తాను డాక్టర్.
మరి ఈరోజు
రెండు పెగ్గులు వేస్తాను.
ఇవాళ ఒక హాఫ్ వేయండి, వెళ్ళి సంతోషంగా పడుకోండి. రేపు లేవాల్సిన పని లేదు.
Thanks doctor.
A brand liquor మంచిది? నాకు ఎవరైనా లిక్కర్ తాగాలా వద్దని అడిగితే లిక్కర్ వద్దు అని చెప్తాను. టొబాకో తీసుకోవాలా వద్దు అంటే టొబాకో తీసుకోవద్దని చెప్తాను యాజ్ ఏ అడ్వైజర్గా. నేను కూడా కన్జంప్షన్ చేయను. ఇప్పుడు నాకు ఒక టిపికల్ ప్రాబ్లం వచ్చింది. నేను అసలు మీరు మందు తాగొద్దు, సిగరెట్ తాగొద్దు అని నేను చెప్తే అది వింటున్నారు. ఇమీడియట్గా ఏ బ్రాండ్ మందు తాగాలి, ఏ బ్రాండ్ సిగరెట్ తాగాలని అడుగుతాను. అసలు తాగొద్దని నేను చెప్తా ఉంటే ఏ బ్రాండ్ సిగరెట్ తాగాలి, ఏ బ్రాండ్ మందు తాగాలని అడగడం ఎంతవరకు కరెక్ట్? ఇది వ్యాలిడ్ క్వశ్చనే కదా. నేను దీన్ని ఇన్వెస్ట్మెంట్స్లో మార్చుకుంటే, నేను అసలు అపార్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయకండి బాబు అని నేను చెప్తా ఉంటే ఎక్కడ అపార్ట్మెంట్ కొనుక్కుంటే బాగుంటుంది అంటే, I mean ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ కంపెనీ ఫ్రీలాన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడ ఏది వరస్ట్ ప్రోడక్ట్ ఉందో దాంట్లో బెస్ట్ ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నారు తప్ప ఏది మంచి ప్రోడక్టు దాంట్లో ఎక్కువ రిటర్న్ తీసుకోవడం అవకాశం ఉంటే దాన్నే మనం చేద్దామని చెప్పి ఎవరు అడగట్లేదు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే నాకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కేవలం అపార్ట్మెంట్ రిలేటెడే వస్తూ ఉన్నాయి. ఒక అపార్ట్మెంటు ఐదు సంవత్సరాల్లో, పదిహేను సంవత్సరాల్లో, ఇరవై సంవత్సరాల్లో ఇచ్చిన రిటర్న్ని వేరే ప్రోడక్ట్లో five years, fifteen years, twenty ఇయర్స్లో వచ్చిన రిటర్న్ చూసుకుంటే అపార్ట్మెంట్స్ అనేది ఎప్పుడు కూడా వరస్ట్ రిటర్న్ గివింగ్ ప్రోడక్ట్.
లాజిక్లు మాట్లాడకండి సార్.